నమస్తే, మీ Padmavathi astro numerologist Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో సంఖ్యాశాస్త్ర వరుస క్రమంలో జన్మ సంఖ్య ఐదు గురించి, వారి యొక్క బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య ఐదు, విధి సంఖ్య ఒకటి వీళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళ బలాలు బలహీనతల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా సరే ఏ నెలలో అయినా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ తేదీలలో జన్మించి వారి యొక్క డెస్టినీ నంబరు ఒకటి అవుతుందో వీరంతా కూడా ఈ వర్గానికి చెందిన వారుగానే పరిగణలోకి తీసుకోవాలి. వీరిపై బుధుని యొక్క ప్రభావం, సూర్యుని యొక్క ప్రభావం వీరి మీద ఉంటుంది. అంటే జన్మ సంఖ్య ఐదుకు వచ్చేసి బుధుడు, విధి సంఖ్య ఒకటికి వచ్చేసి రవి. వీళ్ళిద్దరి ప్రభావం వీళ్ళ మీద ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక పని చేస్తుంటారు. పనిని త్వరగా పూర్తి చేయడానికి చాలా చాలా ప్రయత్నిస్తారు వీళ్ళు. కొత్త కొత్త పథకాలను తయారు చేసి అమలు చేయటానికి చాలా కృషి చేస్తారు వీళ్ళు. వీరి మైండ్ ఎలా ఉంటుందంటే మెరుపు కంటే వేగంగా పనిచేస్తుంది వీళ్ళ మైండ్. చాలా షార్ప్ వీళ్ళు. ఏదైనా ఒక ఏదైనా ఒక సమస్య అడిగామనుకోండి, వెంటనే జవాబు వస్తుంది. అది ఎంత కష్టతరమైనదైనా అంటే అంత షార్ప్గా ఉంటుంది వీళ్ళ మైండ్. వీళ్ళ గాన అనుకూలమైన నామసంఖ్యగానుంటే ఉద్యోగము, పరిశ్రమలు, గృహములు, భూములు, వాహనాలు అన్నీ ఉంటాయి. వీళ్ళల్లో కొందరు ఉద్యోగస్తులుగాను, ఎక్కువ మంది స్వతంత్ర వ్యాపారాలలో ఉంటారు వీళ్ళు. వీళ్ళు అంత పొడవు కాదు, అంత పొట్టి కాకుండా ఒక రకంగా ఒక రకమైన పొడవుగా ఉంటారు. వీళ్ళు ఆకర్షణీయమైన రూపంతో ఉంటారు. చాలా అందంగా ఉంటారు అన్నమాట వీళ్ళు. వీరు ఉన్నత ఉన్నత పదవులైతే వీళ్ళకి వర్తిస్తాయి, వరిస్తాయి కూడా. ఉన్నత పదవులు వీళ్ళని వరిస్తాయి. వీళ్ళు చాలా తెలివిగల వాళ్ళు. అందువలన వీరి తల్లిదండ్రులు వీరిని వీరి శక్తిని గుర్తించి చిన్నప్పటి నుంచి కూడా ప్రోత్సహిస్తే మాత్రం మంచి భవిష్యత్తు ఉంటుంది వీళ్ళకి.
వీరు తమ కార్యాచరణలను బయటపెట్టరు. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు, ఎక్కడుంటున్నారు అన్న విషయాలే బయటికే రావు వీళ్ళ దగ్గర నుంచి. ముందు ఏదైనా ఉంటే పని జరగటానికి ప్రాధాన్యత ఇస్తారు. ఏదైనా పని ఉంటే, పని అంటే వీళ్ళకి అది జరగాలి త్వరగా, దానికే ముఖ్యమైన ముఖ్యమైన టైం అంతా కూడా దానికే కేటాయిస్తారు వీళ్ళు. ఆత్మవిశ్వాసం అయితే ఎక్కువ ఎక్కువ వీళ్ళకి. కృషితో విజయాన్ని సాధిస్తారు. ఒక పని మొదలు పెడితే ఆ పని పూర్తి అయ్యేంత వరకు అస్సలు విశ్రమించరు. తాము ఎక్కడికి వెళుతున్నారో ఎవరికి చెప్పనే చెప్పరు వీళ్ళు. ఒక ఖచ్చితమైన ప్రయోజనకరమైన లక్ష్యంతో ప్రయాణించి విజయాన్ని పొందుతారు వీళ్ళు. వీళ్ళ గాన అనుకూలమైన నామం ఉంటే, అనుకూలమైన నామం లేకపోతే కూడా లేకపోతే సంపాదించిన డబ్బుని దుర్వినియోగం చేస్తారు. డబ్బు సంపాదించిన ఏదో ఒక విధంగా డబ్బుని నష్టపోయేదానికి అవకాశాలు ఉన్నాయి. అందుకుగాను వీరికి అనుకూలమైన నామం ఉంటే మంచి పరిశ్రమలు, ఉద్యోగం, మంచి జీవితం, మంచి జీవిత భాగస్వామి, మంచి సంతానం, అధిక సంపద అన్నీ కూడా వస్తాయి వీళ్ళకి. కొంతమంది ఉద్యోగులుగా కూడా ఉన్న ఏదో ఒక వ్యాపారం చేసి డబ్బు సంపాదిస్తారు వీళ్ళు. దేవుణ్ణి పూజించే విధానం వీళ్ళు వింతగా ఉంటుంది. చాలా వింత, అందరూ చేసేటట్టుగా చేయకుండా వీళ్ళు వింత వింతగా చేస్తారనమాట. వీళ్ళు విజయం పొందకపోతే దైవాన్ని కూడా ఇష్టపడరు. ఏదైనా సక్సెస్ అయితేనే దేవుణ్ణి కూడా నమ్ముతారు, లేకపోతే దేవుణ్ణి కూడా నమ్మరు వీళ్ళు. వీళ్ళు స్వయం కృషి ద్వారా ఉన్నత స్థానాన్ని పొందుతారు. వీరు ఎక్కువగా బయట తిరిగే ఉద్యోగాలపై ప్రోత్సాహం చూపుతారు, ఉత్సాహం చూపుతారు. వీరికి దాన గుణం ఎక్కువగా ఉంటుంది. పేద పిల్లలను వీళ్ళు ఆదుకుంటారు. వీళ్ళు ప్రకృతి ఆరాధన ద్వారా ఆరాధన ద్వారా వీళ్ళకి మానసికమైన ప్రశాంతత వస్తుంది. వీళ్ళకి అనుకూలమైన నామం ఉంటే మాత్రం సంతోషకరమైన జీవితం, అన్ని సౌఖ్యాలు పొందుతారు. వీరికి అనుకూలమైన నామం ఉంటే మాత్రం మనము పైన చెప్పుకున్నవన్నీ కూడా సంప్రాప్తిస్తాయి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.